SRK news కు స్వాగతం. వీరనారి భూ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ అందరికీ ఆదర్శనీయమని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. కొరిటెపాడు వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఐలమ్మ విగ్రహాన్ని గురువారం ఎమ్మెల్సీ దువ్వారపు రామారావుతో కలిసి ఎమ్మెల్యే మాధవి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ ఐలమ్మ జయంతిని పురస్కరించుకుని విగ్రహాన్ని ఏర్పాటు చేయడం శుభ పరిణామమని, ప్రజా సంక్షేమం కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన బీసీ నాయకులను కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. రామారావు మాట్లాడుతూ ఐలమ్మ పోరాట పటిమను ప్రభుత్వాలు గుర్తించడం హర్షణీయమని అన్నారు. బీసీ నాయకులు కేసన శంకర్రావు, అన్నవరపు నాగమల్లేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు కొరిటెపాడు ప్రాంతంలో చాకలి ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఆవిడ జయంతి పురస్కరించుకొని విగ్రహాన్ని రజక సోదరులందరూ కలిసి ఈరోజు కలిసికట్టుగా ఏర్పాటు చేసుకున్నారు. దానికి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఆవిడకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఏ సామాజిక వర్గంలోనైనా కూడా ఒకరు బయటికి వచ్చి ముందుకొచ్చి ఆ సామాజిక వర్గ అభివృద్ధి కోసం ఎన్నో త్యాగాలు చేసిన ఘనత మన భారతదేశం పూర్తిగా నిండి ఉంది. అలాంటి క్రమంలో ఇక్కడ నిజాముల మీద ఎదిరించి, దొరల పాలన మీద ఎదిరించి ఆవిడ బయటికి వచ్చి తన హక్కుల్ని తను పోరాడే దిశగా ప్రయత్నించి Telangana లో చాలా ప్రాముఖ్యత పొందారు ఐలమ్మ గారు. ఆవిడ విగ్రహం, ఆవిడ అందరికీ కూడా స్ఫూర్తిదాయకురాలు. ఇలాగ బీసీ నాయకుల్లో మరి ఎందరో ఉన్నారు. వారందరికీ కూడా మనం గల నివాళులను అర్పించుకుని జయంతుల రూపంలో, వర్ధంతుల రూపంలో వారిని స్ఫూర్తి నింపుకొని మన మనసుల్లో మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి ఒక కార్యక్రమమే ఈరోజు ఈ విగ్రహావిష్కరణ కానివ్వండి, ఆవిడ జయంతి పురస్కరించుకొని ఘన నివాళులను కానివ్వండి, చాలా అద్భుతంగా ఈరోజు మా వెంట ప్రతి ఒక్కరూ ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మనకి ఎమ్మెల్సీ రామారావు గారు ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. అలాగే శంకర్రావు గారు ఇచ్చేసున్నారు. ప్రతి ఒక్క బీసీ నాయకుడు కూడా ఈరోజు ఇంతటి ఘన విజయానికి అందించేలాగా వారు మా వెంట ఉండి ఇది ఒకటి నడిపించడం జరిగింది. ఇది చాలా హర్షణీయమైన విషయం. అయితే ఇలాగ బీసీ నాయకులు మరి ఎందరో పోరాడి ప్రజా శ్రేయస్సు కోసం, సమాజంలో హక్కుల కోసం పోరాడి అమరులైన వాళ్ళు ఎందరో ఉన్నారు. వారందరినీ కూడా స్మరించుకొని ఇలాంటి ఒక గౌరవప్రదమైన విలువను వారికి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం మా సోదరులందరూ కూడా వారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని అడిగారు. అందులో భాగంగానే ఒక ఇన్లాండ్ సెంటర్ని Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకొని పూలే గారిని, అదేవిధంగా బీసీ నాయకులైన ప్రతి ఒక్క ప్రముఖుల్ని పెద్దలతో మేము సంప్రదించి ఎవరెవరిని మనము ఇంక్లూడ్ చేయొచ్చో వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేసి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో మేము అందరం కూడా కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి కలిసి ఒక ఇన్లాండ్ సెంటర్ని ఏర్పాటు చేసే ఒక కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాము. రానున్న 2-3 రోజుల్లోనే ప్రతి ఒక్క నాయకుణ్ణి, ప్రజల కోసం వాడి ప్రాణాలను అర్పించిన ప్రతి ఒక్క నాయకుణ్ణి స్మరించుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. ఇందులో ప్రత్యేకించి మనం సామాజిక వర్గాలుగా విభజించుకుని ఇందులో మనము తేలికపడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అందరూ మనకి అవసరమే. అయితే అద్భుతమైన అవకాశాన్ని నాకు చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. బీసీ బిడ్డగా నన్ను గుర్తించి ఈరోజు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చారు.
వీరనారి రజక జాతి ముద్దుబిడ్డ చిట్యాల ఐలమ్మ గారి 149వ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ Guntur నగరం నడిబొడ్డున చిట్యాల ఐలమ్మ గారి విగ్రహ ప్రతిష్టాపన జరగడం అనేది ఒక రజక జాతికే కాకుండా అన్ని బలహీన వర్గాలకు ఒక స్ఫూర్తి, ఆదర్శనీయం. రజాకారుల యొక్క సాయుధ పోరాటంలో తన ఇంటి వద్దే ఓ భూ పోరాటాన్ని ప్రారంభించిన మొట్టమొదటి బలహీన వర్గాల ప్రతినిధి ఐలమ్మ గారు. ఈ రోజున Telangana ప్రభుత్వమే కాకుండా యావత్ దేశం అంతా కూడా ఐలమ్మ గారిని యొక్క పోరాట పటిమని అందరూ కూడా ఈ రోజున గుర్తిస్తున్నారు. Telangana ప్రభుత్వం ప్రత్యేకంగా 2022 నుంచి కూడా ఐలమ్మ గారి జయంతిని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహిస్తుంది. ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విగ్రహ ప్రతిష్టాపన Guntur నగరంలో జరగటం, అది కూడా స్థానిక శాసనసభ్యురాలు అదేవిధంగా నాగమల్లేశ్వరరావు వారిద్దరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగటం అనేది వారిద్దరికీ కూడా ఈ గౌరవం దక్కుతుంది. వారికి ప్రత్యేకంగా బీసీ బిడ్డల తరపున, రజక జాతి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఐలమ్మ గారి పోరాటమే స్ఫూర్తి. ఎందుకంటే ఆవిడ ఒక అన్యాయాలకి ప్రతీకగా నిలబడింది, అన్యాయాన్ని ఎదిరించి నిలబడింది. అది ప్రతి సమాజ వర్గానికి కూడా ఆదర్శనీయం. అటువంటి ఆదర్శ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తాం రజక జాతి పరంగా. ఈ రోజున సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన రజక జాతి ముద్దు బిడ్డలు, బీసీ బిడ్డలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సమాజంలో అంటరాని తన నిర్మూలన కోసం కవిత్వాల ద్వారా ఉద్యమించిన వ్యక్తి మహాకవి గుర్రం జాషువా అని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కొనియాడారు. జాషువా 129వ జయంతిని పురస్కరించుకుని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ సంయుక్తంగా విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించాయి. ఈ పోటీలలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు లక్ష్మణరావు అతిథిగా హాజరై బహుమతులు ప్రదానం చేశారు. బ్రాడీపేటలోని జాషువా విజ్ఞాన కేంద్రంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లక్ష్మణరావు మాట్లాడుతూ Guntur జిల్లాలో అనేక మంది కవులు ఉన్నారని, వారందరినీ యువత ఆదర్శంగా తీసుకోవాలని ఆకాంక్షించారు. డాక్టర్ రమణ యశస్వి, పాసం రామారావు, కిరణ్, కృష్ణకాంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీకు జాషువా గురించి ఎలక్యూషన్ అంటే వక్తృత్వ పోటీలు, ఎస్ఏ రైటింగ్, ఇంతేనా రెండేనా?
వాటిని నిర్వహించారు. ఆ పోటీల్లో ఈరోజు మీరు బహుమతి ప్రదానం జరుగుతుంది. ఆ విజేతలందరికీ ముందుగా నేను హృదయపూర్వకంగా మీ అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా 3 కాలేజీల వాళ్ళు కనపడుతున్నారు నాకు ఇక్కడ. ఒకటి హిందూ కాలేజీ, రెండోది Bandlamudi Hanumayamma degree and junior college, మూడోది ప్రభుత్వ మహిళా కళాశాల స్టూడెంట్స్ కనపడుతున్నారు. ఎక్కువ అమ్మాయిలే కనపడుతున్నారు. ఈ పాప ఇందాక చాలా బాగా పాడింది. నువ్వేగమ్మా ప్రవల్లిక నుంచో ఒకసారి. ఏ ఊరు మీది? ఈ పోటీలు జరగకముందు గుర్రం జాషువా పేరు విన్నావా? గుడ్, బాగా పాడావు. గుర్రం జాషువా ఒక మహాకవి. మీరు అనేక మంది కవుల గురించి, కొంతమంది ప్రముఖుల గురించి అయినా మీరు అందరూ వినుంటారు. శ్రీశ్రీ పేరు విన్నారా? విన్నారా? శ్రీశ్రీ ఒక మహాకవి. గురజాడ అప్పారావు ఒక స్థాయిలో ఒక మహాకవి. గురజాడ అప్పారావు ఏం రాశాడు ఆయన పద్యం? ఆయన రాసింది ఒక పాట బాగా చెప్పండి ఎవరన్నా మీరు. గురజాడ అప్పారావు గారు రాసింది దేశం అంటే మట్టి కాదు బాగా. దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది గురజాడ అప్పారావు గారు చాలా రాశారు. కన్యాశుల్కం అనే గొప్ప పుస్తకాన్ని రాశారు. కన్యాశుల్కం ఆ రోజుల్లో అది చాలా గొప్ప చరిత్ర. అలాగే శ్రీశ్రీ. అలాగే మన ఊళ్ళో చాలామంది ఉన్నారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు అని ఏసీ కాలేజీలో ఆయన పనిచేశారు. ఆయన ఒక గొప్ప కవి. అలాగే తుమ్మల సీతారామూర్తి గారు అని అప్పికట్ల ఆయన బాపట్ల దగ్గర, ఆయన కూడా గొప్ప కవి. వీళ్ళందరితో పాటు ఒక గొప్ప సామాజిక కవి గుర్రం జాషువా చాలా రాశాడు ఆయన. కానీ రెండు ప్రధాన పుస్తకాలు మనం చెప్పుకుంటా ఉంటాం. ఒకటి గబ్బిలం, రెండవది ఫిరదౌసి. ఈరోజు ప్రజాశక్తి పత్రికలో కూడా కత్తి పద్మారావు గారు వ్యాసం రాసి ఫిరదౌసి అనే పుస్తకం మీద. అంటే కవులు, గొప్ప కవులు సమాజం పట్ల ఆలోచించేవాడు. ఆ రోజు సమాజంలో ఏ అంశాలు అయితే ఉన్నాయో వాటిని ముందుకు తీసుకొస్తారు. జాషువా బతికున్న కాలంలో మన సమాజంలో, మన AndhraPradesh లో కానీ మన భారతదేశంలో కానీ మన సమాజంలో కుల వ్యవస్థ ఒక వాస్తవం. కులం ఉంది మన దేశంలో, ప్రపంచంలో ఏ దేశం లేదు. ఆ కుల వ్యవస్థలో కుల వివక్షత ఉంది.
కొంతమంది మనుషుల్ని ఊరికి దూరంగా పెట్టడం, వీళ్ళు అంటరాని వాళ్ళని చూడటం మన సమాజంలో కొన్ని వేల సంవత్సరాలు కొనసాగింది. ఇప్పుడు కొనసాగుతుంది, తగ్గిపోయింది అది, కానీ ఇంకా కొనసాగుతుంది.
Guntur హౌసింగ్ బోర్డ్ కాలనీలోని సాయిబాబా దేవస్థానంలో గురువారం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు. తిరుమల లడ్డు అపవిత్రం జరిగిందని ఆరోపిస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా జనసేన పార్టీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, వీర మహిళలు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అభివృద్ధిలో Guntur నగరాన్ని నెంబర్ 1 స్థానంలో నిలపడమే తమ లక్ష్యమని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. మౌలిక వసతుల కల్పనలో మోడల్ వార్డుగా తీర్చిదిద్దనున్న 49వ డివిజన్ కొండయ్య కాలనీ, వెళంగిని నగర్ ప్రాంతాలలో కమిషనర్ శ్రీనివాసులతో కలిసి మాధవి పర్యటించారు. 28న నగరంలో 50,000 మందితో స్వచ్ఛతా హీ సేవ మానవ హారాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. డిప్యూటీ కమిషనర్ శ్రీనివాస్, Tdp నాయకులు ఈ పర్యటనలో పాల్గొన్నారు. కొత్తపేటలోని మల్లయ్యలింగం భవనంలో గురువారం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. కార్మిక, రైతు, విద్యార్థి, యువజన, ప్రజా సంఘాలు ఈ సమావేశాన్ని నిర్వహించాయి. కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తే సహించేది లేదని, పెద్ద ఎత్తున ఉద్యమాలను చేపట్టవలసి ఉంటుందని ఈ సందర్భంగా సమావేశంలో పాల్గొన్న వక్తలు హెచ్చరించారు. గత ప్రభుత్వం ప్రభుత్వ సంక్షేమ పథకాలకు కోత విధిస్తే తమ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని తిరిగి కొనసాగిస్తుందని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. నియోజకవర్గంలోని పలు ప్రాంతాలలో గురువారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నజీర్ పాల్గొని ప్రజా సమస్యలను తెలుసుకొని వాటి పరిష్కారానికి భరోసా ఇచ్చారు. డిప్యూటీ మేయర్ సజీలా, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది మంచి ప్రభుత్వం పేరుతో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా 100 రోజుల పరిపాలనలో రాష్ట్రంలో ప్రజలందరికీ ఇచ్చినటువంటి ఆ రోజు వాగ్దానాలను బట్టి 100 రోజుల ప్రభుత్వం అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు. గతంలో పేదలకు అన్నం కోసం పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లు తీసేసినటువంటి పరిస్థితులు అయితే ఈరోజు తిరిగి 15 రూపాయలకే 3 పూట్ల భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు ప్రారంభించడంతో పాటు సామాజిక పెన్షన్లు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి, Guntur నగరంలో ముఖ్యంగా గతంలో 8 కోట్లు ఇచ్చేటువంటి పెన్షన్లు ఈరోజు 11 కోట్లకు పెంచి ప్రతి ఒక్కరు కూడా అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వికలాంగులు ఎవరైతే 3,000 తీసుకునే వాళ్ళు ఈరోజు వాళ్ళకి ఇంకొకరి సహాయం అవసరమని భావిస్తూ 6,000 కూడా వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమం ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఉద్యోగాలు లేక పిల్లలు ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా 16,500 మందికి డిఎస్సి నియామకాలు చేసేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆస్తులను కాపాడేటువంటి చట్టాన్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం అనే కార్యక్రమం కూడా ఈసారి ఈ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా పేదలకు అవసరమైనటువంటి విదేశీ విద్య పథకాన్ని కూడా పునరుద్ధరించి దాదాపు రాష్ట్రంలో 600 పైచిలుకు మందికి విదేశీ విద్య ద్వారా లబ్ధి పొందేటువంటి కార్యక్రమాన్ని, చేనేత వర్గాలకు, కార్మిక వర్గాలకు అందరికీ కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమాల్ని ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. అయితే ప్రతిపక్ష నాయకుడిగా హోదా కోల్పోయినటువంటి పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు తనకొచ్చినటువంటి అవకాశాన్ని పేద ప్రజలకు, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడకుండా దోచుకోవడమే దాచుకోవడమే పరమావధిగా పనిచేసి ఎంతో పవిత్రమైనటువంటి తిరుమల దేవస్థాన ప్రతిష్టను దిగజార్చేటువంటి విధంగా ఆయన పరిపాలన కొనసాగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామిని కొలిచేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఆయన్ని దూషిస్తున్నటువంటి పరిస్థితి. అయినా ఇప్పటికైనా చౌకబారు విమర్శలు చేస్తూ ఈరోజు కొత్తగా కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లోకి వస్తూ ఉన్నాడు, చీ కొడతా ఉన్నారు. సిగ్గు లేకుండా ఇంకా వైసీపీ నాయకులు ఎందుకు రోడ్ల మీదకి వస్తున్నారో, ప్రజల్ని ఎందుకు మభ్య పెడతా ఉన్నారో ఒకసారి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
నిబంధనల ప్రకారం ఈ నగరంలో అపార్ట్మెంట్ నిర్మాణాలను చేపట్టాలని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసరావు సూచించారు. శ్యామలా నగర్ మెయిన్ రోడ్లో ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ కోసం దరఖాస్తు చేసుకున్న భవనాన్ని గురువారం కమిషనర్ పరిశీలించారు. సెట్ బ్యాక్, రోడ్ల కొలతలను తనిఖీ చేశారు. అనంతరం అనుమతులకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.